Friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి తమిళలో చూసారు కదా, చింత ఇగురు రొయ్యల కర్రీ ఎట్లా వండుతారు అని చెప్పేసి ఫుల్ ప్రాసెస్ ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటున్నా. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. నేను టేస్ట్ కూడా చేసిన ఆల్రెడీ. కంపల్సరీ వీడియో చూస్తే మీరు కంపల్సరీ ఈ కూర వండగలుగుతారు. అంత ఈజీ ప్రాసెస్లోనైతే నేను ఎక్స్ప్లెయిన్ చేసిన. వీడియో లెంతీగా ఏం లేదు, కొంచెమే ఉంది. ఆ కొంచెం చూసి మీరు కూడా ట్రై చేయండి. చింత చిగురు ఇప్పుడే దొరుకుతుంది కదా. రీసెంట్గా నేను ఒకటి పెట్టినా కదా, చింత చెట్టు అర్రస్ వాడినాం, ఆ చింతకాయ దులిపింది అదంతా పెట్టినా కదా. ఇప్పుడు ఆ చింత చెట్టుకు చింత ఇగురు కూడా వచ్చింది. ఇది చింత చిగురు సీజన్ కదా ఫ్రెండ్స్, చింత చిగురు సీజన్ కాబట్టి చింత ఇగురు కూడా వచ్చింది. ఆ ఇగురు అందరు కోసుకెళ్తున్నారు. మా అత్తమ్మ కూడా ఒకసారి వండుతుందని చెప్పేసి నిన్న ట్రై చేసింది అన్నమాట. అంటే ఇదివరకు ఒక్కసారి ఎప్పుడో వండింది, ఇప్పుడు 2 టైమ్స్ నేను చింత చిగురు రొయ్యలు తినడం చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రిపరేషన్ ఎలా ఉంది చూసేద్దాం పదండి.
ఫస్ట్ అయితే చింత చిగురు రొయ్యలకైతే రొయ్యలు తీసుకోవాలి. మళ్ళీ చింత చిగురు అయితే చెట్టు మించి తెంపుకొచ్చుకోవాలన్నమాట. మా అత్తమ్మ తెంపుకొచ్చింది. అయితే ఫస్ట్ ఉల్లిగడ్డలు, మిరపకాయలు, కొత్తిమీర ఇవన్నీ కోసుకోవాలన్నమాట. ఉల్లిగడ్డలు చాలానే కోసుకోవాలి, మనం రొయ్యల కూరకు కోసుకుంటాం కదా అట్లా. నెక్స్ట్ స్టెప్ అయితే రొయ్యలు అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఒక గిన్నె పెట్టి స్టవ్ మీద రొయ్యలు అయితే కొంచెం పచ్చితనం పోయేటట్టు వేయించుకోవాలి. చూడండి, ఆల్రెడీ అన్నీ కోయడం అయిపోయింది. ఇప్పుడు రొయ్యలు కూడా వేయించడం అయిపోయింది. నెక్స్ట్ అయితే మనం కూర వండుకునే గిన్నె పెట్టుకొని అందులో మనకు తగిన ఆయిల్ అంతా పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని ఫస్ట్ జీలకర్ర వేయాలి ఫ్రెండ్స్. జీలకర్ర వేసిన తర్వాత అది కొంచెం గోలిన తర్వాత ఉల్లిపాయలు, మిరపకాయలు రెండు ఒక్కసారి వేయాలన్నమాట. ఆనియన్స్ మిర్చి ఒక్కసారి వేసి కొంచెం గోలనివ్వాలి. కొంచెం గోలి ఫస్ట్ వాటర్ పెట్టాలన్నమాట. ఆవిరికి పైన ఒక గిన్నెలో వాటర్ పెట్టి ఆవిరి పెట్టాలి. కొంచెం గోలిన తర్వాత నెక్స్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేయాలి ఫ్రెండ్స్. వెల్లుల్లి పేస్ట్ వేసి ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఇప్పుడే ఎందుకు వేసుకోవాలంటే ఉప్పు వేయడం వల్ల అవి ఉల్లిగడ్డలు, మిరపకాయలు మంచిగా గోలుతాయి అన్నమాట. ఎప్పుడైనా మనం ఏదన్నా గోలిచ్చినాం అనుకోండి, ఉప్పు వేసుకుంటే కొంచెం తొందరగా గోలుతాయట. సో అందుకని చెప్పేసి మా అత్తమ్మ అక్కడ చెప్తుంది కానీ డిస్టర్బెన్స్ ఉందని మ్యూట్లో పెట్టేసిన. మళ్ళీ కలుపుకొని ఆవిరైతే పెట్టుకున్న తర్వాత అవి గోలేంత వరకు ఈ అయితే వేయించిన రొయ్యలు చన్నీళ్ళు పోసుకొని కడుక్కోవాలన్నమాట మంచిగా. ఎందుకంటే ఉసుక గిన్నె ఉంటుంది అని చెప్పేసి ఈ వేయించిన రొయ్యలలో నీళ్ళు పోసి కడుక్కోవాలి మంచిగా. అంతసేపు ఆనియన్స్ గోలే అంత లోపు ఈ చింత చిగురు ఉంది కదా ఫ్రెండ్స్, ఇట్లా రెండు చేతులతోటి నలవాలన్నమాట. మొత్తం మొత్తం మెత్తగా నలవాలి ఫ్రెండ్స్. చూడండి, మీకు చూస్తే అర్థమవుతుంది కదా వీడియోలో, అట్లా నలవాలన్నమాట చింత చిగురు. నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఈ ఆనియన్స్ గోలిన తర్వాత మనం ఇంతకుముందు వాటర్లో కడుక్కొని రొయ్యలు అయితే వేసుకోవాలన్నమాట.
చూడండి, వేసుకున్న తర్వాత గింత చిన్నగా నలవాలన్నమాట చింత చిగురు. గోలిన తర్వాత మంచిగా కలిపి ఇది కూడా ఒక 1 మినిట్ అట్లా మూత పెట్టేసి గోలిన తర్వాత ఇప్పుడు పసుపు మనం ఇంతకుముందు వేసుకొని ఏమన్నా ఉన్నాయో అవన్నీ వేసుకోవాలి. పసుపు, కారం, మసాలా ఇవన్నీ వేసుకోవాలన్నమాట. ఏం లేదు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో చింత చిగురు రొయ్యల కూర ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నది. చూడండి, లాస్ట్ అండ్ ఫైనల్ మసాలా వేసేసి కలిపి కొద్దిసేపు అయితే మంచిగా ఆవిరి పెట్టి మూత పెట్టేయాలి ఫ్రెండ్స్. కారం, ఉప్పు, మసాలా అవన్నీ కొంచెం నూనెలో గోలిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ కూర రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి, ఉడికిన తర్వాత ఇప్పుడు ఫైనల్ టచ్ చింత చిగురు అయితే పోయాలి ఫ్రెండ్స్. చూడండి, అట్లా ఇప్పుడు మా అత్తమ్మ వస్తుంది కదా, మొత్తం నలుపుకోవాలి, స్మాష్ చేసుకొని ఒక పొడిలాగా చేసుకొని లాస్ట్ దించే ముందు చింత చిగురు పొడి అయితే పోయాలి ఫ్రెండ్స్. పోసి మంచిగా కలుపుకొని కొత్తిమీర వేసి మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా కలుపుకొని ఫుల్ పెట్టేసి దింపేయడమే అంతే, చింత చిగురు రొయ్యలు అంతే ఫ్రెండ్స్. చింత చిగురు వేసినాక ఫుల్ పెట్టేసి ఎంబడే దించేయాలంట. సో అందుకని చెప్పేసి లాస్ట్లో అట్లా చల్లుతారన్నమాట చింత చిగురు రొయ్యలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లుందో మన వీడియో కింద కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చింది, అర్థమైంది అనుకుంటున్నా. Thank you, bye.
Friends, ఎంత తక్కువ టైంలో కర్రీ అయితే అయిపోయింది కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేసి మన వీడియో కింద కామెంట్ చేయండి ఎట్లా వచ్చిందని చెప్పేసి. ఎందుకంటే చింత చిగురు ఇప్పుడే దొరుకుతాయి కదా, వచ్చినప్పుడే వండుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.